చాగలమర్రి మండలం మూడురాళ్లపల్లి రస్తా అంబాపురం నందు శ్రీ అభయాంజనేయ స్వామి వారి ప్రథమ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని రైతులకు పునరంకితమవుతూ నిర్వహించినటువంటి ఈ యొక్క న్యూ కేటగిరి విభాగంలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ పుచ్చకాయల కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల గ్రామం, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత 4200 అడుగుల దూరాన్ని లాగాయి. మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. 14 రౌండ్లు పూర్తిగా లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు 3702 అడుగుల 11 అంగుళాల దూరాన్ని లాగి రెండో బహుమతి 40,000 రూపాయలు కైవసం చేసుకున్నాయి. మూడో బహుమతిని కొమ్మిత చంద్రబాబు రెడ్డి గారు, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా వారు 3627 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగి మూడో బహుమతి 30,000 రూపాయలు కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతిని ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు, శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో జమ్మలమడుగు, జమ్మలమడుగు మండలం, కడప జిల్లా, నంద్యాల విశాంతవర్ధన్ రెడ్డి గారు, చిన్నరంగాపురం, పులివెందుల మండలం, కడప జిల్లా వారి జత 3601 అడుగు 2 అంగుళాల దూరాన్ని లాగి నాలుగో బహుమతి 20,000 రూపాయలు కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని శ్రీ రామతీర్థం పుట్టాలమ్మ తల్లి ఆశీస్సులతో రాచమల్లు శాన్వికారెడ్డి గారు, సహస్వికారెడ్డి గారు, పాలూరు గ్రామం, పెద్దమూడి మండలం, కడప జిల్లా వారి జత 3300 అడుగుల దూరాన్ని లాగి ఐదో బహుమతి 10,000 రూపాయలు కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని మామిళ్ళ సుబ్బారెడ్డి గారు, శ్రీకొత్తపల్లి గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లా వారి జత 3242 అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతిని 8,000 రూపాయలు కైవసం చేసుకున్నాయి. ఏడో బహుమతి వెన్నపూస శంకరెడ్డి గారు, శ్రీనివాసపురం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత 2623 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగి ఏడో బహుమతి 6,000 రూపాయలు కైవసం చేసుకున్నాయి. ఎనిమిదో బహుమతి దూదేకుల పవన్ గారు, దీవగుంట్ల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత 2489 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగి ఆ యొక్క ఎనిమిదో బహుమతి 5,000 రూపాయలు కైవసం చేసుకున్నాయి. తొమ్మిదో బహుమతిని షేక్ హుసేన్ బీ గారు, అప్పనపల్లి, రుద్రవరం మండలం, నంద్యాల జిల్లా, రంగనాయకులు గారు, పాశ రంగారెడ్డిపల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత 2416 అడుగుల దూరాన్ని లాగి తొమ్మిదో బహుమతి 4,000 రూపాయలు కైవసం చేసుకున్నాయి. 10వ బహుమతిని ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మహీమున్నా గారు, మల్యాల డోన్ మండలం, నంద్యాల వారు 2413 అడుగుల 1 అంగుళం దూరాన్ని లాగి 10వ బహుమతి 3,000 రూపాయలు కైవసం చేసుకున్నాయి. దాతలందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ బహుమతులు సాధించినటువంటి ఎడ్ల జత యజమానులు, ఆ యొక్క దాతలందరికీ కూడా గుడి ప్రాంగణం దగ్గరికి రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. Right, thank you.